Hello, hi friends, welcome to my YouTube channel. మన దగ్గర ఛాన్స్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. ఓనర్కి అర్జెంట్ డబ్బులు అవసరం ఉండి సేల్ చేసేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇది చూడండి, ఇదే అండి మనకు. ఇది g+1 పెంట్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు 100 స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్ వస్తుందండి. కొద్దిగా ఆయనకు డబ్బులు అర్జెంట్ అవసరం ఉండి ఓనర్ సేల్ చేసేస్తున్నారండి. ఇది మనకు ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి 70 ల్యాక్స్ వరకు ఉంటుందండి. అయినా కూడా మనకు అర్జెంట్ సేల్ ఉన్న వరకు ఉంది కాబట్టి ఆయన 55 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారండి ఓనర్ వచ్చేసి. ఇది రెంట్ వచ్చేసి 35,000 రెంట్ అనేది కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. ఇది Rajeev Gandhi Nagarలో వస్తుందండి. మన కూకట్పల్లి ఇక్కడ నుంచి మనకు ఒక 2 కిలోమీటర్స్ వస్తుందండి. మనకు బోరబండ 1.5 కిలోమీటర్ వస్తుందండి. చాలా మంచి లొకేషన్ అండి. ఇది వచ్చేసి క్లియర్ టైటిల్ అండి. ఎట్లాంటి ప్రాబ్లం అనేది లేదండి. ఇది వచ్చేసి మనకు Rajeev Gandhi Nagarలో వస్తుంది. పూర్తి డీటెయిల్స్ గురించి కాల్ చేయొచ్చు. ఓకేనండి, thank you.